సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవాలను సోమవారం వాడవాడలా ఘనంగా నిర్వహించారు. భక్తులు వేకువజాము నుండి ఆలయాలకు చేరుకుని స్వామివారిని దర్శించుకొని పూలు, పగడలు సమర్పించుకున్నారు. పెద్ద ఎత్తున భక్తులు తరలి రావడంతో ఆలయాలన్నీ కిటకిటలాడాయి. జిల్లాలో శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాల్లో తెల్లవారుజాము నుండి స్వామివారికి అర్చకులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. భక్తులు కళ్యాణం కార్యక్రమంలో పాల్గొని వీక్షించారు. అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయాల వద్ద రద్దీ ఎక్కువ కావడంతో భక్తులు క్యూ లైన్లో ఎక్కడికక్కడ బారులు తీరారు. జిల్లాలోని పలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. షష్ఠి తీర్థాలు ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ భక్తులకు తగు ఏర్పాట్లు చేశారు.